హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా నమస్కారము. అందరు ఎట్లా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. ఈరోజు మీ ముందుకి ఒక హెల్తీ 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 అంటే చాలామంది ఇది ట్రై చేసి ఉండరు. ఇది డయాబెటీస్కి సంబంధించింది, కాకపోతే అందరు తినొచ్చు, చిన్న చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా హెల్త్కి సంబంధించింది కాబట్టి ఈరోజు మీకు అట్లాంటి ఒక రెసిపీ చూపించబోతున్నా. అంటే సలాడ్. ఇది చాలా హెల్త్కి మంచిది. ముఖ్యంగా అయితే షుగర్ పేషెంట్లకి ఇది చాలా పనికొస్తుందండి. కాకరకాయ సలాడ్ చేసి చూపించబోతున్నా. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. ఇంకా తింటే హెల్త్కి ఎంతో చాలా బాగుంటుంది. మీరు షుగర్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. మీరు రెగ్యులర్గా తినొచ్చు, డైలీ తినొచ్చు, లేదు అంటే మీరు అప్పుడప్పుడు కూడా మీరు ఇది చేసుకొని తినొచ్చు. చూడండి, నేను ముందుగా అయితే కాకరకాయలు తీసుకున్నా. వీటిని పైన నీట్గా వాష్ చేసుకొని హాఫ్ మధ్యలోకి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను మధ్యలో కట్ చేసిన కదా, దీని లోపల ఉన్న గింజలని తీసేయాలి. అంటే ఎక్కువ ముదిరిపోయిన గింజలు ఉంటాయి కదా, వాటిని సీడ్స్ని తీసి పడేయాలి. ఇప్పుడు చూడండి, నేనైతే అన్నీ ఇలాగనే ఒక్కొక్కటిగా హాఫ్గా కట్ చేసుకొని దాంట్లో ఉన్న సీడ్స్ని తీసేసి ఇప్పుడు వీటిని మధ్యలో కూడా మంచిగా వాష్ చేసుకోవాలి. మనం సీడ్స్ తీసేసిన తర్వాత కూడా వీటిని వాష్ చేసుకొని ఇప్పుడైతే నేను మీకు తురిమి చూపిస్తున్నా. అంటే కొంచెము పెద్ద హోల్స్ ఉన్నది తీసుకొని మీరు తురుముకోండి దీన్ని, అంటే కాకరకాయలను తురుముకోండి. లేదంటే ఒక చాపింగ్ బోర్డు తీసుకొని మీరు చాలా చిన్న చిన్నగా, అంటే చాలా చిన్నగా మీరు కట్ చేసుకోవాలి వీటిని. అంటే మనము స్మాష్ చేస్తామంటాం కదా, అట్లా మనము వీటిని చేసుకోవాలి, చాలా చిన్నగా ఉండాలి. ఇప్పుడైతే నేను మీకు తురిమి చూపిస్తున్నా చూడండి. ఇదంతా మీరు ఇలాగనే ఒక్కొక్కటిగా కాకరకాయలని తురుముకోవాలి. ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడైతే ఇది ఒక్కటి మీకు తురిమి చూపిస్తున్నా ఎట్లా ఉంటుంది అనేది. ఇదే విధంగా మిగిలిన కాకరకాయలు కూడా తురుముకోండి. చూడండి, నేనైతే అన్ని కాకరకాయలు తురుముకున్నా కదా. ఇప్పుడు వీటిలోకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలనేది నేను చూపించబోతున్నా. ముందుగా అయితే చూడండి, ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటోలు, అంటే టొమాటోలను కూడా చిన్నగా చాప్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా కట్ చేసుకోవద్దు, చిన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి అలానే చిన్న చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, మీరు మామూలుగా సలాడ్కి ఏవైతే యాడ్ చేసుకుంటారో ఇలానే సేమ్ మీరు అవే ఇంగ్రీడియంట్స్, కాకపోతే నేను కాకరకాయ సలాడ్ చేసి చూపిస్తున్నా. ఇప్పుడు చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అంటే కొరియాండర్, ఇది కూడా వేసుకోవాలి. మీరు నిజంగా ట్రై చేయండి. ఆ తినని వాళ్ళు కూడా మీరు తింటారు. అంటే మనము అన్నంలో కలుపుకొని కూడా తినొచ్చు, ఇది సైడ్ డిష్గా, ఇంకా నార్మల్గా కూడా తినొచ్చు. ఇప్పుడు చిన్నగా చాప్ చేసుకున్న గ్రీన్ చిల్లీ అంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ ఉన్న పేషెంట్లు మీరు నిజంగా ట్రై చేయండి, ఇది చాలా హెల్తీ ఫుడ్. మీరు రోజు సలాడ్ కింద డైలీ తినండి, ఇది మీకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, ఇంకా హెల్త్కి చాలా మంచిది. చూడండి, ఇప్పుడైతే మనం అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా, ఏమైతే ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసుకున్నామో ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీరు ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీరు ఎప్పుడంటే దీన్ని టూ త్రీ డేస్ కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం కొంచెంగా తీసుకొని మీరు డైలీ యూస్ చేసుకోవచ్చు. ఒకేసారి మీకు డైలీ టైం ఉండదు, డైలీ ఇదంతా ఎవరు చేయాలి అనుకుంటే మీరు ఒకే రో ఒకేసారి ఇలా చేసుకొని ఒక బాక్స్లో ఎయిర్ ఎయిర్ టైట్నర్ బాక్స్లు ఉంటాయి కదా, అందులో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు నేనైతే ఇందులో వేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నా దీన్ని. మళ్ళీ మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో, ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు మీరు బయటకు తీసుకోండి. చూడండి, నేనైతే ఇది ఫ్రిడ్జ్లో నుండి వెళ్ళి తీసిన, అంటే మార్నింగ్ నేను సలాడ్ చేసి పెట్టుకున్న, నైట్ టైంలో నేను బయటకు తీసిన. ఇప్పుడు చూడండి, ఇందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కీరా దోసకాయలు, అంటే మనము అప్పుడే అప్పుడే మిక్స్ చేసి పెట్టుకోవద్దండి. మనం ఎప్పుడైతే తినాలనుకుంటామో దానికి ముందు మీరు కీరాని యాడ్ చేసుకోండి. ఇప్పుడు చిన్నగా చాప్ చేసుకున్న కీరా, అందులోకి కొంచెము టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. ఇంకా ఫైనల్లీ మనము లెమన్ని పిండుకోవాలంటే నిమ్మకాయ రసంని కొంచెం పిండుకోండి. ఇది ముందే చేసుకోవద్దండి, మనం ఎప్పుడైతే తినాలనుకుంటామో ఆ టైంలో ఇవి యాడ్ చేసుకోండి. దోసకాయ, ఉప్పు, ఇంకా లెమన్. ఇందులో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మీకు ఎక్కువ ఉండదు ఎక్కువ రోజులు. అందుకని చెప్పి మీరు ఎప్పుడైతే తినాలనుకుంటారో అప్పుడు దోసకాయ ఇంకా ఉప్పు, లెమన్ ఇవి చే యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఒక బౌల్లో సర్వ్ చేసుకోండి. తినే ముందు మీకు ఎంత కావాలో అంత బయట పెట్టుకోండి, మిగిలింది మళ్ళీ మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. I hope మీరు ఇది రెసిపీ ట్రై చేస్తారనుకుంటున్నా. మీరు రోజు తినండి, మీకు అస్సలు చేదుగా ఉండదు. ఇంకా హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాకరకాయ సలాడ్. నాకు తెలిసి మీరు ఎవరు ట్రై చేయలేదు కదా చేదుగా ఉంటుందని, కానీ ఇప్పుడు మీరు ట్రై చేసి తినండి, చేదుగా అస్సలు ఉండదు, ఇంకా హెల్త్కి చాలా మంచిది. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నా రెసిపీస్ కానీ నా వీడియోస్ కానీ ఇంకా బ్యూటీ టిప్స్ కానీ ఏమైనా మీ ముందుకు వస్తాయి. చూసి ఎంజాయ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా మీరు ట్రై చేయండి. ఇది కాకరకాయ సలాడ్ అంటే కరేలా సలాడ్. తప్పకుండా తప్పకుండా మీరు ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. See you in my next video. Bye bye. Take care all of you my friends. Thank you for watching.